RRGJ channel.
ఘనంగా పుష్యమాస శ్రవణ నక్షత్ర శ్రీగిరి గిరి ప్రదక్షిణ. గోవింద నామస్మరణతో మార్మోగిన శ్రీగిరి పరిసరాలు. ఒంగోలు శ్రీగిరి గిరి ప్రదక్షిణ కమిటీ ఆధ్వర్యంలో పుష్యమాసం శ్రవణ నక్షత్రాన్ని పురస్కరించుకుని శ్రీగిరి గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. గురువారం ఉదయం స్థానిక శ్రీగిరి పాదపీఠం వద్ద గల శ్రీ బాపూజీ గో సంరక్షణశాల గోశాల లో గోపూజ నిర్వహించి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఉత్సవ విగ్రహములతో గోవింద నామాలు చదువుతూ గరుడ హనుమాన్ శంకు చక్ర త్రిపుండ్రాలను చేతబట్టి భజంత్రీల మేళతాళములతో స్థానిక కోర్టు సెంటర్ గ్రంథాలయము కేశవ స్వామిపేట భగీరథ మహర్షి మందిరం వేప అంకమ్మ తల్లి ఆలయం శర్మ కాలేజీ క్రికెట్ గ్రౌండ్ మీదుగా గద్దలగుంట రాజా పానగల్ వీధులు దాటి శ్రీగిరి చేరి శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించి అలౌకిక ఆనందాన్ని పొందారు. గిరిప్రదక్షిణలో పాల్గొన్న భక్తులకు భగీరథ మహర్షి మందిరం వద్ద సగరపుత్రులు వేడి పాలను అందించారు. శ్రీగిరి గిరి ప్రదక్షిణ కమిటీ అధ్యక్షులు రాధా రమణ గుప్తా జంధ్యం, సహకార్యదర్శి నేరెళ్ల శ్రీనివాసరావు, సభ్యులు ధనిశెట్టి రామునాయుడు, దోగిపర్తి మల్లికార్జునరావు, సామి రాఘవేంద్రరావు, గ్రంథి సుధీర్, బొమ్మిరెడ్డి రాఘవరెడ్డి, తాతా ప్రసాదు తదితర భక్తులు పెద్ద సంఖ్యలో మహిళలు శ్రీగిరి గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు. మహిళలకు లక్కీ షాపింగ్ మాల్ సౌజన్యముతో ముగ్గుల పోటీ. ఈ సందర్భంగా గిరి ప్రదక్షిణ కమిటీ అధ్యక్షులు మాట్లాడుతూ సంక్రాంతి పండుగను పురస్కరించుకుని లక్కీ షాపింగ్ మాల్ వారి సౌజన్యంతో ఈ నెల 11వ తేదీ శనివారం సాయంత్రం స్థానిక బాపూజీ గో సంఘం ప్రాంగణంలో సంప్రదాయ ముగ్గుల పోటీ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పోటీలో పాల్గొనేవారు 9492180492 నంబరులో తమ పేర్లను నమోదు చేసుకోవాల్సిందిగా కోరారు. ఈ మేరకు బాపూజీ గో సంఘంలో ముగ్గుల పోటీ వివరాలు తెలుపు కరపత్రాలను ఆవిష్కరించారు.
హరి గోవింద గోకులనందన గోవింద
నందనందన నవనీత చోర
గోవింద గోవింద
పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట
గోవింద గోవింద గోవింద
కష్ట నివారణ గోవింద హరి గోవింద
గోవింద గోకులనందన గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద
వజ్రమకుటధర వరాహమూర్తివి
గోవింద గోవింద
దశరథ నందన దశముఖమర్దన పక్షివాహన పాండవ ప్రియ గోవింద హరి గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద
వజ్రకవచధర వైజయంతిమాల
గోవింద వెంకటరమణ గోవింద.
గోవిందా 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 గోవిందా
వీక్షక సంస్కృత గోవింద శ్రీ రూప గోవింద శోకేశమూర్తి గోవింద నిత్య కళ్యాణ గోవింద నీరజనాభ.
గోవిందా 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 గోవిందా.
లక్కీ షాపింగ్ మాల్ వారి సౌజన్యంతో సంక్రాంతి పండుగ సందర్భంగా సాంప్రదాయ ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నాము. మన బాపూజీ గో సంరక్షణశాల పక్కన స్థలంలో 11వ తేదీ జనవరి శనివారం పూట సాయంత్రం 3:30కి మనకి ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మహిళలు ఇచ్చేసి ముగ్గుల పోటీలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. ఆల్రెడీ గిరి ప్రదక్షిణ కమిటీ గ్రూప్లో ఉన్నటువంటి అడ్మిన్ నెంబర్కి మీరు ఫోన్ చేసి పేరు నమోదు చేసుకోండి. ఆ విషయాలు కూడా అన్ని గ్రూప్లో పెడతాను. అందరూ పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
గోవిందా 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 గోవిందా.
శ్రీశేషాచల విలసిత వెంకటేశ
గోవింద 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 గోవింద.
శ్రీ వెంకటేశ శ్రీ వెంకటేశ శ్రీ వెంకటేశ తిరుమల వాస శ్రీ వెంకటేశ శ్రీనివాస గోవింద గోవింద